అంగరంగ వైభవంగా ఊర పండుగ జరుగుతా ఉంది. కేశవేణు గారు ఉన్నారు. సార్, ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా ఆనందంగా ఉంది. నగరంలో ప్రతి సంవత్సరం జరపబడుతున్నట్టు సర్వసమాజ ఆధ్వర్యంలో ఈరోజు ఊర పండుగ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంకా ప్రజలు ఇంకా ఇక్కడ దేవతల ఊరేగింపు కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాలు బాగా పడి పశు పక్షాలు అన్నీ సమృద్ధిగా ఉండాలని చెప్పి రైతుల కోసం జరపబడుతున్న పండుగ ఇది. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళు కూడా ఎలాంటి రోగాలు రాకుండా వారిని ఆ దేవతలు కాపాడాలని చేసుకునే పండుగ కాబట్టి ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఆ దేవుడు కరుణించి నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి రైతుకు ఆనందం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి ఊర పండుగ శుభాకాంక్షలు నిజామాబాద్ నగర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఈసారి మరి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని హోదాలో మీరు దర్శించుకున్నారు, ఏం కోరుకున్నారు మరి?
నా నా గురించి ఏం లేదు, నగర ప్రజలందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పి ఒకటే కోరుకుంటున్నాను, దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను.
BHARATHI Channel తరపున ఊర పండుగ శుభాకాంక్షలు. మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
Thank you. నగర ప్రజలందరూ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ మాతా కరుణ వల్ల వర్షాలు మంచిగా పడి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఊర కమిటీ, ఊర పండుగ కమిటీ మరియు సర్వ సమాజ్ కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో గాజులపేట ప్రాంతం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి విజయ్ కిసాన్ సంఘం సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.